సింగరేణి బీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం RCOA క్లబ్లో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి SBCEA అధ్యక్షులు Panchala Srinivas, RG1 GM Chintala Srinivas, RG1 SBCEA అధ్యక్షులు డాక్టర్ మధుకర్, RG2 అధ్యక్షులు చంద్రమౌళి, SBCEA గౌరవ సలహాదారులు Chilaka Srinivas, RG3 PO Madhusudan, general secretary Sarangapani, treasurer Devachari, నాయకులు రాజేందర్, మండ రమేష్, మోహన్ కుమార్ తదితరులు హాజరై సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే స్త్రీ జాతి అభ్యున్నతికి కృషి చేసిన భారతదేశంలోనే మొట్టమొదటగా స్త్రీ విద్యను ప్రవేశపెట్టిన మహనీయురాలని సందర్భంగా కొనియాడారు. వారి ఆశయాలను కొనసాగించాలని పిలుపునిచ్చారు.
ఎందరో కారణజన్ములు ఉంటారు, ఎందరో మహానుభావులు ఉంటారు. వారందరి కృషి వల్లనే సొసైటీ ఈ విధంగా ప్రజెంట్ ప్రజ్వరిల్లుతున్నది. వక్తలు చాలా విషయాలు మాట్లాడారు. సావిత్రిబాయి పూలే తను నేడు 1831 సంవత్సరంలో జన్మించారు, జనవరి 3. తాను కారణ జన్ములు కాబట్టే మహిళల విద్య గురించి, సాధికారత గురించి, సమాజంలో గుర్తింపు గురించి పనిచేశారు కాబట్టే ఇప్పుడు వీళ్ళందరూ మనం చూస్తూ ఉన్నాం. లేకుంటే సొసైటీ ఒక్కపట్లాగా 193 సంవత్సరాల క్రితం చూస్తే చాలా మార్పు సాధించాం. అది సాధనలో కారణజన్మురాలు సావిత్రిబాయి పూలే గారి కృషి ఉంది అని, కృషి కాబట్టే మనం ఇంత చక్కగా చూస్తూ ఉన్నాం. రియల్గా ఒకప్పటి పరిస్థితి చూస్తే ఇంట్లో పరదా వెనుక ఉండే రోజులు ఉన్నప్పుడు ఇప్పుడు మంచిగా లేడీస్ చదువుకుంటున్నారు. ఈవెన్ చంద్రమండలానికి కూడా వెళ్తూ ఉన్నారు. ఈవెన్ నా మాట నేను నాకు ఇద్దరు అమ్మాయిలే, ఇద్దరు అమ్మాయిలు కూడా చాలా చక్కగా చదివించాం. ఒకప్పటి పరిస్థితి చూస్తే వారు కూడా ఇంట్లో ఉండే రోజులు ఉన్నాయి. రియల్గా ఈ సందర్భంగా ఈ జన్మదినాన్ని ఇంత చక్కగా నిర్వహించడం, ఈ కార్యక్రమానికి నన్ను విశిష్ట అతిథిగా ఆహ్వానించడం నిజంగా నాకు చాలా ఆనందిస్తుంది.
ఈనాటి ముఖ్య కార్యక్రమం మాత సావిత్రిబాయి పూలే గారిని అందరు వక్తలు చెప్పారు. కాబట్టి వారికి కూడా మనందరి తరఫున మరీ మరీ శిరస్సు ఆమె పాదాభివందనం.
ఈనాడు మనమందరం ఇక్కడ కూర్చొని ఉంటే విధంగా అర్హులు వారి భర్త మహాత్మా జ్యోతిబా పూలే గారు. ఈ సందర్భంగా మీకు ఒకటి మరొకసారి గుర్తు చేస్తున్నా, RG3లో మనం 2007లోనే ఫస్ట్ బీసీ జెండా అక్కడ పెట్టడం జరిగింది. అలాగే ఇప్పటికీ కూడా అంబేద్కర్ పార్క్ పక్కన జ్యోతిబా పూలే విగ్రహాన్ని పెట్టి మనం ఈనాడు ఇప్పటికీ కూడా వారిని స్మరించుకుంటూ RG3 జంక్షన్లో, సెంటినరీ కాలనీ జంక్షన్లో ఇప్పటికీ ఆ విగ్రహాన్ని పెట్టాడు. ఆ విగ్రహ దాత ఈయనే. కాబట్టి మనందరం కూడా వాటిని మన దృష్టి డాక్టర్ పార్థ గారు కూడా తీసుకుపోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే అండర్గ్రౌండ్ మైన్స్లలో కొద్ది బలవంతం ప్రమోషన్ ఇస్తున్నారు. వాళ్ళు చేయలేదు అని చెప్పినప్పుడు బలవంతంగా ప్రమోషన్ ఇస్తున్నారు. ఆ ప్రమోషన్స్ వద్దని చెప్పాము. అలాగే ఇచ్చే ప్రమోషన్స్ని కొన్నింటిని ఆపేస్తున్నారు. వాటిని కూడా మేము అడగడం జరిగింది. కాబట్టి ఇటువంటి విషయాలు మనకు గతంలో జరిగేది, ఇప్పుడు కూడా మనకు జరుగుతూనే ఉన్నాయి.
అనంతరం RG1 GM శ్రీనివాస్తో పాటు వివిధ డిపార్ట్మెంట్లలో పనిచేస్తున్న బీసీ నాయకులను సన్మానించారు. GDK 11 and towing line కార్మికులకు ప్రత్యేకంగా గిఫ్టులు అందించారు.